రామచంద్రపురం నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ కాజులూరు మండలం తణుకువాడ గ్రామం ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ పెద్దలు, యువకులు సుభాష్ కు పూలమాల వేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో వైసీపీ పార్టీకి చెందిన యువకులు టీడీపీ పార్టీలో చేరారు. వీరికి సుభాష్ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి తమ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సెలపాక, డేగలపేట తదితర గ్రామాల్లో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించి ప్రజలను కలుసుకుని రాబోయే ఎన్నికల్లో తనకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చుండ్రు వీర్రాజు చౌదరి, మేడిశెట్టి శేషారావు, గుత్తుల బుల్లిరాజు, వల్లు అర్జునరావు, పితాని సువర్ణాసేన్, కేతా సద్గురుమూర్తి, అప్పారావు, పితాని సతీష్, పితాని సత్యనారాయణ, గుబ్బల యేసురాజు, తోట కృష్ణ, అంగర్ శ్రీనివాస్, నున్న వెంకన్న బాబు, సెలపాక సర్పంచ్ పోతుల గనిరాజు, కోత తాతబ్బాయి, గండి కిషోర్, శంకర్ నారాయణ, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తణుకువాడ గ్రామం రావడం జరిగింది. విశేష స్పందన ఇక్కడ స్థానిక నాయకుల దగ్గర నుంచి, అదేవిధంగా కార్యకర్తల నుంచి కూడా వచ్చింది. మరి చాలా ఆహ్లాదకరంగా ఈ యొక్క క్యాన్వాసింగ్ జరుగుతూ ఉంది.
నమస్కారం.
ముఖ్యంగా విచారించదగ్గ విషయం ఏంటంటే, ఈరోజు ఉదయం 8 గంటలకి నెలపత్తిపాడులో వైసీపీ నాయకులు వాలంటీర్స్తో మీటింగ్ చేసి, మీరందరూ రిజైన్ చేసేయండి, ఈ 2 నెలల్లో, ఆ 2 నెలల శాలరీ మేము ఇస్తాం, మా పార్టీకి పనిచేయండి అని చెప్పి నినాదంతో వాళ్ళందరినీ కూర్చోబెట్టడం జరిగింది. నేను వాలంటీర్స్ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, మీరు 5,000 జీతానికి 5 సంవత్సరాలు పనిచేశారు సుమారు. మరి ఈరోజు చంద్రన్న గారు ప్రకటించడం జరిగింది, 10,000 రూపాయల జీతం మీకు ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మీరు ప్రజల్లో ఉన్నారు, గత 5 సంవత్సరాల నుంచి వాలంటీర్లు అందరూ కూడా డేటా అంతా మీ దగ్గర ఉందనే విషయం వైసీపీకి పూర్తి అవగాహన ఉండి వాళ్ళు మీ నాయకులుగా పనిచేయించారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళకి అవగాహన ఉండి ఈరోజు మరి మీ దగ్గర డేటా కోసం, మీ సర్వీస్ కోసం ఈ 2 నెలల జీతానికి ఆశపడి కానీ మీరు రిజైన్ చేస్తే గుర్తుపెట్టుకోండి, వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎలియన్స్ మాత్రమే రాష్ట్రంలో. అలాగే ఇక్కడ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచిన క్యాండిడేట్ని నేనే కాబట్టి ఇక్కడ లోకల్గా మీకు ఉద్యోగాలు వేయాలన్నా రిజైన్ చేసిన వాళ్ళకి, మళ్ళీ లేకపోతే పార్టీకి కరెక్ట్గా వైసీపీకి పనిచేస్తున్న వాళ్ళకి తీసేయాలన్నా ఎమ్మెల్యే క్యాండిడేట్గా నాకు కొన్ని పవర్స్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరికీ కూడా ఇదే నా విన్నపం. మీరు వైసీపీ నాయకులు మాయ మాటలతో ప్రలోభపడకండి. మీరు రాజీనామా చేస్తే ఒక 10,000 కోసమో 15,000 కోసమో తర్వాత మీ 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 ఉద్యోగాలలోకి తీసుకోబడవు, మీ ఉద్యోగాల్లోకి రాలేరు. అది మాత్రం మేము స్పష్టంగా చెప్పగలం. మీకు కూడా తెలుసు, మీరు ప్రజల మధ్యన ఉంటున్నారు కాబట్టి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వమే. అదేవిధంగా ఇక్కడ కూడా నా గెలుపు తథ్యం అనే విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పడద్దు. మీరు మీ ఇంట్లో కూర్చోండి, అంతేగాని ఎలక్షన్స్ టైంలో మీరు వైసీపీకి సపోర్ట్ చేసి ఇబ్బంది పడొద్దు. ఇది ఆల్రెడీ హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి. మీరు రాజీనామా చేసినా అదే లాస్ట్ అవుతుంది మీ ఉద్యోగాలకి. మళ్ళీ మిమ్మల్ని ఎవరు కూడా ఉద్యోగాల్లో తీసుకోరు. ఇది స్పష్టంగా చెప్పదలిచాం. ఎంత నాటకాలు ఆడుతూ ఉన్నారంటే వైసీపీ నాయకులు ఈరోజు మొన్న కోడికత్తి డ్రామా ఆడి కొద్ది సింపతి కొట్టారు, కానీ ఇవాళ మళ్ళీ గులకరాయి నాటకం మళ్ళీ తెర మీద తీసుకుని వచ్చారు. ఆ రోజు కరెంట్ లేకపోవడం ఏంటి, అదేవిధంగా
ఓకే.
గులకరాయి నాటకం మొదలుపెట్టారు. ఆ గులకరాయి నాటకాన్ని కూడా ప్రజలు చాలా హాస్యాస్పదంగా తీసుకున్నారు. ఎందుకంటే ఆ టైంలో కరెంటు పోవటం ఏంటి, అదేవిధంగా సెక్యూరిటీ అంతమంది ఉండి ఏం చేస్తూ ఉన్నారు, లక్షల మంది వచ్చినప్పుడు ఏమీ జరగంది. అక్కడ కార్యకర్తలు ముఖ్యంగా ఈ వైసీపీ ఒక ప్రజాదరణ లేక 500 ఇచ్చి 1000 ఇచ్చి జనాన్ని రప్పించుకున్నారు. అది కూడా పోలీసు వాళ్ళు ఎంతమంది ఉంటున్నారో జనం కూడా అంతమంది ఉంటున్నారు. కాబట్టి ఆ మాత్రం జనాన్ని కూడా కాయలేని పరిస్థితిలో డీజీపీ గారు మరి ఆయన సస్పెండ్ చేయాలి. కాబట్టి ఏదేమైనప్పటికీ కొత్త నాటకాలు మొదలెడతా ఉన్నారు వైసీపీ నాయకులు. ప్రజలందరూ గమనించి తగిన బుద్ధి చెప్పే రోజు దగ్గరగా ఉంది. కాబట్టి ఎవరు వాలంటీర్లే కాదు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ జగన్ నాటక బృందం అనేది ఒక బృందం ఉంది. ఆ బృందం అన్ని భంగిమలలో కూడా డ్యాన్స్ కట్ట కాదు, అన్ని భంగిమలలో కూడా మాట్లాడగలదు. నరం లేని నాలిక కాబట్టి వాళ్ళకి మొత్తానికి నరం మొత్తానికి లేదు కాబట్టి వాళ్ళు ఎటన్నా మాట్లాడగలరు. కాబట్టి ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉన్న నాటకాలను గుర్తిస్తూ ఉన్నారని నేను చెప్తా ఉన్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.